శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఇవాళ మండే, అందరూ ఈ వారం రోజులు పది రోజులు సెలవులు తీసుకున్న పిల్లలు అందరూ చాలా బద్ధకంతో స్కూల్కి వెళ్ళడానికి బాధపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు గబగబా లంచ్ బాక్సులు అన్నీ తయారు చేసి ఇచ్చేయాలి. బిజీ బిజీ బిజీ, చాలా బిజీగా ఉంటారు కదా. మా వారికి కూడా ఈ రోజు నుంచి కోర్టులండి. నిన్న డల్గా ఉన్నారు, లాయర్ గారికి బాగాలేదన్నా మేమందరం కూడా ఆయనకు బాగుండాలని అనుకుంటాం, మీరు అలా ఉండొద్దు అన్నారు అందరూ. అందరికీ చాలా చాలా thanks అండి. అంటే ఏం లేదు, వర్క్ లోడ్ ఎక్కువ ఉంది, ఈ హాలిడేస్ వచ్చాయి కదా, ఈ వీక్ డేస్ అంతా చాలా. అయితే ఇంకా నీరస అంటే ట్యాబ్లెట్స్ మార్చారు, పవర్ఫుల్వి, ఫుడ్ అది బాగా తగ్గించేశారు, దాంతో నువ్వు కొంచెం నీరసంగా ఉన్నారు. ఆయన పర్వాలేదు అంటున్నారు కానీ నాకు కొంచెం కంగారు, ఎందుకంటే ఆయన కొంచెం కంగారు పడతారు. నేను ఎంత పవర్ఫుల్ మాత్రలైనా నేను వేసేసుకోగలుగుతాను, మనసుతో ధైర్యం తెచ్చుకుంటాను. ఈ నాలుగు రోజులు కూడా ఆయనకు అదే నూరిపోసాను, మనసుకు ధైర్యం తెచ్చుకోవాలి, ఒంటికి కాదు ఒళ్ళు అలాగే ఉంటుంది, మనసుకు ధైర్యం తెచ్చుకుంటే మనకి ఏమీ అనిపించదు అంటే కొంత ఆయన మీద నేను చెప్పిన మాటలు పనిచేసాయి. ఇన్నాళ్ళు పనిచేయను, ఇప్పుడు పనిచేస్తున్నాయి, అందుకని బాగానే వెళ్ళొస్తాను అన్నారు. అది అందుకని కొంచెం ఏంటి వర్క్ ఉంది కదా ఎలాగా ఇప్పుడంటే ఇంట్లో ఉన్నారు అలా అనుకున్నాను. నా బాధని మీ బాధలాగే స్వీకరించి అందరూ అన్నారు. నా మొహం కూడా ఎలా ఉందో కనిపెట్టి చాలా thanks అండి. ఏదో నేను ఏదో చెప్పడం యూట్యూబర్గా, మీరేదో మీకు నచ్చినట్టు కామెంట్ పెట్టడం కాకుండా ఒక ఫ్యామిలీ లాగా అందరూ చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి ఎంతో ఇదిగా ఉంటున్నారు. మీరెవరైనా కూడా అలా కామెంట్స్ అవి రెగ్యులర్గా పెట్టి వాళ్ళు పెట్టకపోతే నేను అలాగే అనుకుంటాను, ఎలా ఉన్నారో, ఏదైనా బిజీగా ఉన్నారా లేదా ఒంట్లో బాగాలేదా అని. విజయలక్ష్మి గారు అలాగే రెండు రోజులు ఆవిడ రెగ్యులర్గా కామెంట్ చేస్తారు, ఆవిడ కామెంట్ చేయట్లేదు, ఆవిడ ఎలా ఉన్నారో అనుకుంటున్నాను. తర్వాత ఢిల్లీలో పద్మలత గారు అని ఉంటారు, పెద్ద నాకన్నా పెద్ద ఆవిడ. ఆవిడ చాలా బాగా చెప్తారు ఏదైనా సరే దేని గురించైనా. వంటల వీడియో గురించి వెయిట్ చేసి నేను అప్పుడు అందులోంచి ఐడియా తెచ్చుకుని వంట చేస్తాను అలా చెప్తూ ఉంటారు. ఇంకా మిగతా విషయాలు కూడా చక్కగా చెప్తారు, బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఆవిడ వాళ్ళ అబ్బాయి దగ్గర ఉంటున్నారు, ఆయన సీఈఓ ఏదో పెద్ద కంపెనీలో. అయితే ఆవిడ దగ్గర నుంచి ఈ మధ్య రావడం లేదు. ఆవిడ ఎలా ఉన్నారో ఏంటి, చలి బాగా ఉంది అసలు చేయలేకపోతున్నాను అన్నారు ఆ మధ్య. అదే ఇంచుమించు లాస్ట్ కామెంటు. ఆవిడ దగ్గర నుంచి కూడా రావట్లేదు. ఆవిడ ఎలా ఉన్నారా, బాగుండాలి అని ఆలోచిస్తున్నాను. విజయలక్ష్మి గారు మరి బహుశా పండగ పిల్లలు హడావిడిలో ఉండుంటారు, అందుకని ఆవిడ చేయట్లేదు అనుకుంటాను. అది మిగతా వాళ్ళందరూ మన వాళ్ళు ఏదో ఒక కామెంట్ పెడుతూనే ఉన్నారు. అలా ఎవరైనా రెగ్యులర్గా చేసి వాళ్ళు చేయకపోతే తలుచుకుంటాం కదా. ఆల్మోస్ట్ ఇంట్లో వాళ్ళలాగే అందరూ అలవాటైపోయారు కాబట్టి ఇంట్లో వాళ్ళని ఎలా తలుచుకుంటామో మిమ్మల్ని కూడా అలాగే తలుచుకుంటాను. తర్వాత ఈరోజు నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు కొంతమంది ఉన్నారు నాకన్నా పెద్దవాళ్ళు, నాకు ఫ్రెండ్స్. మా ఎదురింటి అత్తయ్య ఒకటి అన్నిటికీ నన్ను సలహా అడుగుతుంది. ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిందో, ఎన్ని పుణ్యతీర్థాల్లో స్నానం చేసిందో, మళ్ళీ మళ్ళీ వెళ్ళింది, తను చూడనివి చెయ్యనివి లేవు. అయినా సరే నువ్వు చెప్తే నాకు బాగుంటుంది చెప్పని వాళ్ళ ఇంటి విషయాలు చెప్తుంది, పిల్లల గురించి చెప్తుంది, అసలు అన్నీ షేర్ చేసుకుంటుంది. అలా కొంతమంది ఉన్నారు నాకు. వాళ్ళు ఈ యూట్యూబ్ కామెంట్ వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఇందులోకి రారు, మామూలుగా అడుగుతూ ఉంటారు. అయితే మొత్తం మీద వాళ్ళవి అన్నీ విన్న తర్వాత నేను చెప్పింది ఏంటి అంటే, ఏదైనా నేనైనా అంతే, ఒక్కొక్కసారి ఏదైనా విషయం ఉంటే ఎక్కువ మనసుకు పట్టించుకుంటాను. కానీ ఏదైనా మనసుకు పట్టించుకు బాధపడితే మన ఆరోగ్యమే తేడా చేస్తుందండి. మనమే ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఎప్పుడైతే నేనైతే ఒకసారి చదివానో, ఎప్పుడైతే మనం అవతల వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నామో వాళ్ళకి వెయిట్ మనం పెంచి మన వెయిట్ని తగ్గించుకుంటున్నాం. వాళ్ళ వెయిట్ పెరుగుతుంది అక్కడ మనం అన్నిసార్లు ఆలోచిస్తే ఎదుటి వాళ్ళ గురించి మనం మనం దిగజారిపోతాం మెంటల్గా. అందుకని ఎవరైనా మనల్ని బాధ పెట్టినా, వాళ్ళ బిహేవియర్ నచ్చపోయినా, కుటుంబ సభ్యులే ఏదైనా సరే అంతే, నీకు ఇష్టం నీవు చెప్పగలిగితే సమాధానం చెప్పడం, లేదా ఊరుకోవడం. ఊరుకున్నంత ఉత్తమం లేదని అందుకే అనేవారు పెద్దవాళ్ళు. ఊరికే రావు సామెతలు, వదిలేయడం. ఎందుకంటే అంతకు మించి పరిష్కారం, వాదనలు, గొడవలు అవి ఏ మనిషికి మనశ్శాంతిని ఇవ్వవు. అందుకని చెప్పి ఈ కుటుంబంలోనే రకరకాలు ఉంటాయి. కొంతమందికి ఆస్తులు గొడవలు ఉంటాయి. వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నా ఎంత ఇచ్చినా వాళ్ళని సంతృప్తి పరచలేరు. అలా మధ్యలో తల్లి అనే మనిషి నలిగిపోతూ ఉంటుంది కొన్ని విషయాల్లో. అలా ఉండకుండా మనం మనం జాగ్రత్తగా చూసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. తల్లిది ఎప్పుడు కుటుంబంలో ప్రధాన పాత్ర. ఆస్తులు అవి ఏవి ఉన్నా తల్లిని ముందు పిల్లలు అడుగుతారు, అమ్మ ఇదేంటి ఇలా చేశారు, అమ్మ అలా అదేంటి అలా చేశారు. ఆ ప్రశ్నలకు మధ్య నలిగిపోతున్నారు ఈ పెద్దవాళ్ళు. కొన్ని ఇంకా ఎంత ఇదిగా ఉన్నా ఆడపిల్లలకి ఎంత సమాన హక్కులు కల్పించినా కొంతమంది మగపిల్లలకి ఎక్కువ ఇస్తారు, ఆడపిల్లలకి అంత ఇవ్వరు. ఆడపిల్లలకి అది నచ్చడం లేదు, తల్లినే అంటున్నారు. అలా వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. నేనప్పుడు వాళ్ళకి తగ్గ సలహాలు చెప్పాను, అలా బాధపడద్దు, మీరు చేయగలిగినంత మ్యాక్సిమం చేశారు, ఇవ్వగలిగినంత ఇచ్చారు, వీలైతే మగపిల్లలతో సమానంగా ఇవ్వండి. కానీ మగపిల్లలతో సమానంగా వీళ్ళేం బాధ్యతలు ఈ ఆడపిల్లలు పంచుకుందుకు సమ సిద్ధంగా ఏం లేరు, మగపిల్లలే చూసుకుంటున్నారు ఏదైనా. అలాంటప్పుడు మరి కొడుకు కోడలికే కదా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గరే ఉన్నప్పుడు వాళ్ళే అన్నీ చేస్తున్నప్పుడు. అంతేగాని మధ్యలో ఆడపిల్లలు కట్నాలు బోళ్ళు ఇచ్చి అన్నీ చేసి ఇంకా కొంత ఆస్తి ఇచ్చినా సరే ఇంకా నాకు సమానం అంటే మరి చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది? వాళ్ళు ఏం చూడరు కానీ అంతా సమానంగా పుచ్చేసుకున్నారు అని కోడలికి అనిపిస్తుంది కదా, అది ఖచ్చితమే కదా. కోడలు కొడుకే అన్నీ చేస్తున్నారు వాళ్ళకి. అందుకని నేను అదే చెప్పే దాన్ని బట్టి నీకు ఎక్కడ ఎవరు బాగా చూసి నీకు ఎవరు చేస్తున్నారో వాళ్ళకే నువ్వు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. మిగతా పంచినా ఎందుకంటే ఖచ్చితంగా ఎవరికైనా, నాకైనా అనిపించవచ్చు, ఎవరికైనా అనిపించవచ్చు, అన్నీ మనం చెయ్యాలా, ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇస్తారా ఎక్కువ అనిపిస్తుంది. అందుకని పరిస్థితులు బట్టి చెయ్యి, నువ్వు మధ్యలో బాధపడిపోకు అని చెప్తూ ఉంటాను. అలా కొంతమంది చెప్తూ ఉంటారు, ఏవైనా సరే తల్లిదండ్రులు ఇచ్చింది పుచ్చుకోవాలి, వాళ్ళని ఏడిపించు తినకూడదు, కోడళ్ళకి ఎక్కువ ఇచ్చినా సరే బాధపడకూడదు. మరి మా అమ్మగారు బంగారం ఇచ్చినప్పుడు నాకు మాకు నాకు మా వదినకి సమానంగానే ఇచ్చారు. అంతేని కోడలు కదా అని మా వదినకి తక్కువ ఇవ్వలేదు, కూతురు కదా అని నాకు ఎక్కువ ఇవ్వలేదు. నేనేం మా అమ్మ ఎందుకు అలా చేసావు అని కూడా అడగలేదు, ఎందుకంటే అది వాళ్ళది, వాళ్ళ బంగారం, వాళ్ళ ఇష్టం. అలా వాళ్ళది అయినప్పుడు మనం అడగలేం కదా అలాగా అది. అందుకని కూతుళ్ళు అలా అని కోడలు చూసేసింది లేదు, కానీ ఇవ్వడం ఇచ్చారు సమానంగా. అసలు అయినా మా అమ్మగారు చూసే స్థితి రాకుండానే వెళ్ళిపోయారులేండి, ఆవిడ తిరుగుతూ తిరుగుతూ ఉండగానే వెళ్ళిపోయారు. ఇంకా మా ఫాదర్ ఏం చేస్తారు, ఆయన పెద్ద ఆయన అయిపోయారు, ఆయన ఎక్కడికి వెళ్ళలేరు, ఇక్కడే ఉంటారు నా దగ్గరే. కానీ అసలు చెప్తున్నాను, కొన్ని కుటుంబాల్లో సమానంగా ఇస్తారు, కొన్ని కుటుంబాల్లో ఆడపిల్లకే ఇస్తారు, కొన్ని కుటుంబాల్లో కూతుళ్ళకి అసలు కూతుళ్ళకి కోడలికి సమానంగా ఇస్తారు, కొంతమంది అసలు కూ కూతురికే అంత ఇస్తారు, కోడలికి ఏమీ ఇవ్వరు. ఆ కొడుకు ఆస్తి ఇచ్చాంగా ఇంకా కోడలికి బంగారం ఏమి ఇస్తాం అనుకుంటారు. కానీ కొడుకు ఎంత ఆస్తి ఇచ్చినా కోడలు ఆడపిల్లే అనిపిస్తుంది కదా మనకేమిస్తారు అని చెప్పి. అందుకని కోడలికి ఇచ్చే ప్రిఫరెన్స్ కోడలికి ఇవ్వాలి. రేపు పొద్దున ఒక కప్పు కాఫీ కావాలన్నా, నీకు నువ్వు లేవలేని స్థితిలో నీకు ఏమైనా చెయ్యాలన్నా కొడుకు వచ్చి ఆఫీస్ మాని చెయ్యడు కదా, కోడలే చెయ్యాలి. ఆ కోడలు కూడా మన పిల్లలాగే అనుకుని ఆ పిల్లకి ఇచ్చి ఇవి ఇచ్చి ఉంటేనే రోజులు చ చక్కగా సజావుగా ఉంటాయి. అదే న్యాయం కూడా, అది సంగతి. అంతేగాని చేయించేసుకోవడం చేయించేసుకుని ఎక్కడో వేరే దేశంలో ఉన్న కూతురికి ఇస్తాం అలాగా ఇలాగా అంటే ఎలాగా? కూతుళ్ళు కూడా బ న్యాయంగా ఆలోచించాలి. మనం పరాయి దేశంలో బోళ్ళు సంపాదించుకుంటున్నాం, అంతేగాని అమ్మ మీద ఒత్తిడి తీసుకురాకూడదు, కోడల్ని ఇవ్వకుండా చేయకూడదు, అలా అని అనుకోకూడదు. విశాలమైన భావాలతో ఉండాలి. అదే రేపొద్దున మీకు మీ పిల్లలు మీ దగ్గరికి వచ్చేటప్పటికి అదే న్యాయం చేస్తుంది. అది నాకంటే ఆ సమస్య లేదు, నాకు ఇద్దరు కొడుకులే, ఇచ్చేదేదో ఇద్దరికి ఇస్తాం. ఇంకా పెద్ద అయిన తర్వాత ఎవరు మా దగ్గర ఉండవలసి వస్తుందో, ఎవరు ఎక్కువ చూస్తారో తెలియదు కదా, దాన్ని బట్టి కూడా ఇవ్వచ్చు. ఇది అని చెప్పలేం కానీ అసలు ఇది రకరకాల మంది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. చాలా పెద్దవాళ్ళు కూడా మా వారి దగ్గరికి వస్తూ ఉంటారు. ఆడాళ్ళు ఆస్తి హక్కు ఉంది కదండి మాకు, ఏంటి డెబ్భై ఐదేళ్ళ వాళ్ళు వాళ్ళ మొగుళ్ళని వేసుకొస్తారు, మాకు ఆస్తి మాకు రావాలి కదండి ఇలాగా అలాగాని. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పురుళ్ళు పోసేసి అన్నీ చేసి ఆక మళ్ళీ ఇంత వయసు వచ్చాక ఏదో ఆస్తి హక్కు ప్రభుత్వం కల్పించింది కదా అని చెప్పి అన్నదమ్ముల మీద కేసులేసి వాళ్ళ మీద ఒత్తిడి చేయడం అన్నది సమంజసం కాదు. ఒకవేళ ఈ ఆడపిల్లే చూడవలసి వచ్చి కొడుకులు ఏమీ పట్టించుకోకపోతే అలాంటప్పుడు పోనీ మాకు కావాలి అని అడిగిన అర్థం ఉంది. అంతేగాని ఏమీ చేయకుండా ఏమీ చూడకుండా మాకు కావాలి మాకు కావాలి అని తల్లిదండ్రులను వేధించి తినకూడదు. సాధ్యమైనంతవరకు వాళ్ళకి పిల్లలు అందరూ సమానమే. అందుకని ఏం కావాలో ఏమి ఇవ్వాలో వాళ్ళకి తెలియదా? ఎక్కడో కొంతమంది తేడాగా ఉంటారు. కొంతమందికి కొడుకులంటేనే పిచ్చి, కొంతమందికి కూతుళ్ళు అంటేనే పిచ్చి. కొడుకులంటే ఇష్టం ఉంటుంది కానీ కోడళ్ళ మీద కక్ష కొంతమందికి. కోడళ్ళ కోసం కొడుకులకి ఏం చేయరు, కోడళ్ళ మీద ఉండే కక్ష కొద్దీ. ఎందుకు కోడళ్ళ మీద కక్ష ఉంటుందో తెలియదు. పోనీ వాళ్ళు వీళ్ళని ఏడిపించుకు తింటే అనుకోవచ్చు. మన ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చిన అమ్మాయిని వాళ్ళ వాళ్ళని వదిలి మన పిల్లలాగే అనుకోవాలి అంతే. వాళ్ళు కొడుకు కోడళ్ళు బాగుంటేనే కదా మనకి సంతోషంగా ఉంటుంది. అదొకటి అందరూ ఆలోచించుకోవాలి. అలాగే పంపకాలు చేసేటప్పుడు కూడా ఏది ధర్మబద్ధమో ఆలోచించి చేసుకోవాలి. అంతేకాని ఒకళ్ళు ఒత్తిడి తెచ్చారు కదా అని చెప్పి ఒత్తిడికి లొంగిపోయి ఎవరికి అన్యాయం చేయకూడదు. అది తర్వాత తల్లిదండ్రులు ఏమిస్తే అది పుచ్చుకోవాలి. అంతేకాని వాళ్ళ ముసలాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేసి వాళ్ళతో గొడవలు పడి ఆడపిల్లలు కూడా ఏం సాధిస్తారు? తల్లి పోతే కానీ తల్లి విలువ తెలియదు. అది ఆ తల్లిదండ్రులు ఉన్నంతసేపే. నాకు ఎప్పుడు ఓ బేబీ సినిమాలో రావు రమేష్ అన్న మాట నాకు ఎప్పుడూ నచ్చుతుంది. తల్లిదండ్రులు ఉన్నంతకాలమే మనం చిన్నవాళ్ళం. మన బాల్యాన్ని వాళ్ళు ఒక్కసారి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయాక మన బాల్యాన్ని వాళ్ళతో తీసుకుపోతారని. తర్వాత మనమే కదా పెద్దవాళ్ళం, మనం ఎవరికి చిన్నవాళ్ళం అవుతాం. మా నాన్నగారు కూడా చాలా చాదస్తంగా ఉంటారు. ఆయన అన్నీ మర్చిపోయి నేను అలా అనలేదు ఇలా అనలేదు, అదిగో అవి నా మందులు ఇవి ఏవో మందులు వేసుకుంటారు, అవి కాదు నాన్న ఇలా వేసుకోవాలంటే నాకు ఇవ్వద్దు ఆ మందులు నేనే వేసుకుంటానంటారు. ఒకటికి ఇంకోటి వేసుకుంటారు. అవి వేసుకున్నప్పుడు తేడా చేసి ఏమిటేమిటో మాట్లాడతారు, చాలా విసిగిస్తారు. కానీ నేను లేవడం లేట్ అయినా, లేకపోతే నా మొహం నీరసంగా ఉన్నా, ఒంట్లో బాగాలేదా, అన్నం తిన్నావా, ఎందుకు లేవలేదు ఇలా అడుగుతారు. నాకు ఎప్పుడూ అనిపిస్తుంది తండ్రి ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు, ఇంకెవరు అడుగుతారు అని. అంటే పిల్లలు అడగరా, మొగుడు అడగడా అని కాదు, తండ్రిలో ఉన్న ఆ తల్లిదండ్రుల్లో ఉన్న ఆ అపేక్షతనం వేరు, అది వాళ్ళు అడగడం వేరు, మిగతా వాళ్ళు అడగడం వేరు. అది అది మాత్రం అడుగుతారు మా నాన్నగారు ఖచ్చితంగా. ఆయనకి బుర్ర ఆ వేళకి పని చేసినా పని చేయకపోయినా ఎలా ఉన్నా, లేవలేదే, ఒంట్లో బాగాలేదా, అన్నం తిన్నావా అని ఖచ్చితంగా అడుగుతారు. అది అందుకని త పెద్దవాళ్ళైన తల్లిదండ్రుల మీద ఆస్తుల కోసం ఒత్తిడి తెచ్చి వాళ్ళని ఏడిపించుకు తినకండి ఎవరూను. వాళ్ళు ఇచ్చింది పుచ్చుకోండి. ఎవరైతే ఎక్కువ బాధ్యత వహించి చూస్తున్నారో వాళ్ళకి కాస్త ఆస్తి ఎక్కువ వెళ్ళినా నష్టం ఏమీ లేదు. మీరు కూడా సంపాదించుకుని సుఖంగా ఉన్నప్పుడు అసలు ఒత్తిడి తీసుకురాకూడదు. మీరు ఏదో కష్టాల్లో కూరుకుపోయినప్పుడు నాకు కొంచెం ఇవ్వండి, నేను ఇలా బాధలో ఉన్నాను అని అడిగినా కొంచెం న్యాయం ఉంటుంది. కానీ ఆల్రెడీ వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ కోసం గొడవలు పడుతున్నారు. అలా ఎవరు ఉండద్దు, తల్లిదండ్రుల్ని ఏడిపించు తినద్దు, ఉన్నదాంతో తృప్తి పడండి. మనకు కావాల్సింది, మనకి రావాల్సిన ప్రాప్తి ఉన్నది ఎప్పుడు మన ప్రయత్నించకుండానే వస్తుంది. మనకు ప్రాప్తం లేనిది మన దగ్గరికి రాదు. అది అందరూ గ్రహించుకుని ఉండాలి. ఈరోజు నేను చెప్పే మాట ఇదే. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మారాలని, మారితే మంచిది వాళ్ళకి అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పొన్నాల.